చూడండి, పక్కన కనిపిస్తుంది చూసారా ఈ డిజైన్ అనేది. ఈ డిజైన్ అనేది నార్మల్గా మేము చాలాసార్లు కుట్టాం. కాకపోతే ఒక శారీలో సెవెన్ కలర్స్ వచ్చేసాయి, అంటే ఏడు కలర్స్ అనేవి వచ్చేసాయి అనమాట ఒక శారీలో. ఆ ఏడు కలర్స్ అనేవి ఎలా కుట్టామనేది ఈ వీడియోలో మీకు ప్రతి ట్రిక్కుతో సహా చెప్తాను. ఈ లోడింగ్లో ఒక ట్రిక్ కూడా ఉంది, అసలు ఎక్కడ ఆఫ్ చేయాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అనేది. అది ఖచ్చితంగా మీరు చూడండి, చివరి వరకు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఖచ్చితంగా ఏడు కలర్స్ అనేవి ఎలా కుట్టాలో ఇప్పుడు చాలా స్పష్టంగా కుట్టి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి.
చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది చైన్ స్టిచ్ అనేది ముందు అవుట్లైన్స్ అన్నీ మొత్తం కుట్టేద్దాం. చూడండి చూడండి ఫస్ట్ అనేది ఒక కలర్ అనేది కుడదాం. ఆ కలర్ ఏంటంటే స్టార్టింగ్ ఒక కలర్ అనేది నేను యూజ్ చూస్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి రెండు దారాలు అనేవి కరెక్ట్గా తీసుకుని కరెక్ట్గా ఒకటి రెండు బయట పక్క వేసిన తర్వాత మళ్ళీ మరొకటి అనేది ఒకటి రెండు ఇలా చూడండి, కరెక్ట్గా చూడండి, ఒకటి రెండు. చూడండి, లోపల పక్క వేయాలి, మళ్ళీ బయట పక్క వచ్చేయాలి, మళ్ళీ లోపల పక్క వెళ్ళాలి, మళ్ళీ పైకి పై లోపల బయట పక్క వెళ్ళాలి, ఒకటి రెండు. ఇలా ఫస్ట్ కలర్ అనేది నేను ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తున్నాను, లోపలికి బయట, లోపల బయట, ఇలా అనేది లోడింగ్ మొత్తం ఇలా కంప్లీట్గా ఒక కలర్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఇంకో కలర్ అనేది ఎలా చూస్ చేస్తానో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక కలర్ అనేది ఇలా వచ్చేసి లోపల పక్కే ముడి వేయాలి. లోపల పక్కే వేస్తే ముడి అనేది కనిపించదు, బయట వేశారా అది ముడిలా కనిపించింది ఇక్కడ కానీ ఇక్కడ కానీ. ఇలా ఒక కలర్ అనేది కంప్లీట్ చేసాం. నెక్స్ట్ చూడండి చూడండి రెండో కలర్ అనేది యూస్ చేయడం అనేది చూడండి ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, లోపల నుంచి మొదలు పెట్టాలి. లోపల నుంచి కరెక్ట్గా ఇలా అనేది మొదలుపెట్టి మళ్ళీ లోపల పక్క నుంచి ఇలా వెళ్ళిపోయి మరొకటి అనేది బయటికి వెళ్ళి మరొకటి అనేది ఇలా వెళ్ళి కరెక్ట్గా చూడండి. చూసారా, ముడి వేసింది కనిపించదు, మీరు మొదలు పెట్టింది కూడా ఎక్కడ మీకు కనిపించదు అనమాట, డిస్టర్బ్ అనేది అవ్వదు. కరెక్ట్గా కలిసిపోయేటట్లుగా ఈ స్టిచ్ అనేది ఉంటుంది. బయ చూడండి, లోపలికి వేసి మళ్ళీ బయటికి వెళ్ళాలి, మళ్ళీ చూడండి ఇక్కడ లోపలికి వేసి మళ్ళీ బయటికి, ఆ చైన్ స్టిచ్ గోల్డ్ అనేది కనిపించకుండా ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఇలా అనేది చూడండి, లోపల నుంచి తీసుకుంటున్నా, లోపల నుంచి తీసుకుని ఇలా కరెక్ట్గా ఇలా తీసుకుని సేమ్ సిచ్యువేషన్ అనేది మొదలవ్వాలి. ఇంకో విషయం కూడా చెప్తున్నాను చూడండి, హ్యాండ్ అనేది ఫ్రీ అవ్వకుండా మీరు ఈ వర్క్ అనేది కుట్టలేరు. హ్యాండ్ ఫ్రీ అవ్వాలి. హ్యాండ్ అంటే ఏంటంటే ప్రాక్టీస్ అనేది చేసిన తర్వాత మీకు ఒక హ్యాండ్ ఫ్రీ అనేది మీ చేతిలో వస్తుంది. ఆ ఫ్రీనెస్ వచ్చిన తర్వాత ఈ వర్కులన్నీ అంటే సిల్క్ థ్రెడ్ అనేది కుట్టడం అనేది ఇలా మీరు చేయగలరు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉంది. చూడండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు ఇది కుట్టేటప్పుడు చెయ్యి అనేది హ్యాండ్ అనేది లూజ్గా ఉండాలి. అంటే హ్యాండ్ అంటే పైన మీరు కుట్టే సూది పట్టుకోవడం అనేది హ్యాండ్ లూజ్ కాదు, కింద అనేది హ్యాండ్ అనేది లూజ్గా అందజేయాలి సూదికి.
చాలామంది పైన హ్యాండ్ అనేది లూజ్ టైట్గా ఉంటుంది, కింద అనేది టైట్గా ఉంటుంది. దానివల్ల కూడా ఈ ఈ ఫినిషింగ్ అనేది మీకు సరిగ్గా రాదు.
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అన్నమాట. మగ్గం వర్క్ యాప్లో ఇవన్నీ ఎన్నో నేర్పించడం అనేది జరిగింది రకరకాలుగా. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ కోర్స్ వల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవచ్చు. ఫ్రీ క్లాసెస్ కోసం చివరిలో ఉన్న వీడియో కూడా మీరు ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చివరిలో ఉంది ఒక వీడియో, అది కూడా చూడండి. దాంతోపాటు ఏంటంటే మీకు సూదులు అనేవి పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ సూదులు అనేవి కరెక్ట్గా హై క్వాలిటీ లేదనుకోండి, గరుగ్ గరుగ్గా ఉన్నాయంటే ఆ దారం అనేది తెగిపోవడం అనేది జరుగుతుంది. సిల్క్ థ్రెడ్లో మాత్రమే అది మీకు ఫినిషింగ్ రాదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఆ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రావాలంటే మీకు సిల్క్ థ్రెడ్ అనేది ఖచ్చితంగా మంచి సూదులు అనేవి యూజ్ చేయాలి. లేకపోతే ఆ గరుగ్ గరుగ్గా ఆ దారం తెగిపోవడం, ఆ సిల్క్ థ్రెడ్ అనేది చెడిపోవడం అనేది జరుగుతుంది. దీంట్లో సెవెన్ సెవెన్ పెడల్స్ అనేవి ఈ ఫ్లవర్కి ఉన్నాయన్నమాట. ఈ సెవెన్ ఫ్లవర్స్ సెవెన్ పెడల్స్లో కూడా సెవెన్ కలర్స్ కూడా వేసుకోవచ్చు. జస్ట్ నేను చెప్పేది ఏంటంటే మా శారీలో దగ్గర దగ్గర పదకొండు కలర్స్ వచ్చాయి ఒక శారీలో. అలాంటి శారీలో కూడా మేము ఆకుల్లో అక్కడక్కడ కలర్స్ అనేవి వేసేసి మిగతా వర్క్స్ అంతా ఈ పెడల్స్లో వేసామన్నమాట కలర్స్ అనేవి. అలా కూడా చేసాం కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈ ఇన్ని కలర్స్తో ఈ ఫ్లవర్ చేయడానికి కారణం. చూడండి మీరు ఈ సెవెన్ కలర్స్ అనేవి నేను వేసాను అనమాట. అంటే శారీలో ఎక్కువ కలర్స్ ఉన్న దానికి కూడా ఇలాంటి డిజైన్స్ని ఇన్ని కలర్స్ అనేవి యూజ్ చేస్తారు. అర్థమైంది కదా? ఇలా కూడా మీరు సెవెన్ కలర్స్ అనేవి చక్కగా యూజ్ చేసుకోవచ్చు, ఒక్కొక్క పెడల్కి ఒక కలర్ అనేది వేసుకుంటూ ఈ ఫ్లవర్లో. ఇదంతా లోడింగ్ అనమాట. ఇది ఏమనుకుంటున్నారంటే ఈ వర్క్ అనేది ఇది స్టాండర్డ్గా ఎల్లప్పుడూ ఉండిపోయే వర్క్ అనమాట. ఈ వర్క్ అనేది మీకు ఈ లోడింగ్ అనేది, ఈ సాఫ్ట్ లోడింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మళ్ళీ ఈ ఈ క్లాత్ చిరిగిపోయేదాకా ఈ లోడింగ్ అనేది అలాగే ఉండిపోతుంది. అంటే అంత స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. ఇలాంటి వర్కులు అనేవి స్టాండర్డ్ వర్కులు, ఇలాంటి థ్రెడ్ వర్క్స్ అనేవి ఇలాంటి వర్క్సే ఎక్కువగా చాలామంది ఇష్టపడతారు, చేపించుకుంటారు. ఫస్ట్ నుంచి వర్కులు చేపించే వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ తెలిసిన వాళ్ళు అయితే థ్రెడ్ వర్క్ అనేది స్టాండర్డ్గా ఎప్పుడైనా ఉండిపోతుంది. అది దీనికి ఉన్న ప్రత్యేకత అన్నమాట. చూశారు కదా, ఇలా అనేది మొత్తం నేను సెవెన్ కలర్స్ అనేవి యూజ్ చేశాను ఈ లోడింగ్లో. ఇక్కడ కంప్లీట్ అనేది అయిపోతుంది చూసారా. ఇలా అనేది
కరెక్ట్గా వచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా లోపల పక్కే ముడి అనేది వేయండి, దయచేసి లోపలికే వేయండి, కనిపించకూడదు. అర్థమైంది కదా? ఇప్పుడు అంతా మీకు కవర్ అయిపోయింది, చూసారు కదా? ఇలా ఈ అంతా మొత్తం వచ్చేసింది. ఇలా మీకు ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్ అనేవి ఈ పెడల్స్లో ఖచ్చితంగా వేసేయండి. ఈ కలర్స్లో మీకు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు జరీ అవుట్లైన్ వేద్దాం చూడండి. చూడండి, ఇలా అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేసుకోండి. ఈ అవుట్లైన్ అనేది వేస్తే మీకు ఒక ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా నిండుగా వేసేయాలి. ఇలా ఫ్లవర్స్ అనేవి నిండుగా కరెక్ట్గా వేసేయాలి. ఇలా వేసేసినప్పుడు ఈ అవుట్లైన్ అనేది మెయిన్ అనమాట. లుక్ అనేది మంచి లుక్ అనేది ఇస్తుంది అనమాట ఈ అవుట్లైన్ అనేది. ఆ విషయం అనేది గమనించండి. తర్వాత చూడండి చూడండి ఇలా అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఇలా చైన్ స్టిచ్ అనేది లోపల పక్క కూడా పర్ఫెక్ట్గా ఆనిచ్చి ఇలా వేసేయండి. ఇలా ఆనిచ్చేసి చైన్ చైన్ స్టిచ్ అనేది కరెక్ట్గా కుట్టేసిన తర్వాత చూడండి, పర్ఫెక్ట్గా చూడండి. ఇక్కడ ఇక్కడ లోంగా నాట్స్ అనేవి జర్దోసి రావాలి. ఈ జోర్ జర్దోసి లోంగా నాట్స్ అనేవి ఎలా వేయాలనేది కూడా మీకు చాలా స్పష్టంగా చూపిస్తాను. ఇక్కడ మీరు ఖచ్చితంగా చూడండి, జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకోండి కిందకి, ఈ కిందకి ఇలా తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే జస్ట్ అనేది ఇలా తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా అనేది అక్కడ ఎక్కడ వేయాలనేది అక్కడ చూసుకోవాలి. చూసుకుని కరెక్ట్గా అక్కడ అనేది ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా మీరు ఆ జర్దోసి అనేది లోంగా అనేది ఇలా వేసేయాలి. అర్థమైంది కదా? మరొకసారి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి తెలుసా, మీరు ఈ లైన్కి ఆపోజిట్ వేయాలి. ఆపోజిట్ అనేది ఆ జర్దోసి లోంగా నాట్ అనేది వేసుకోవాలి. మరొకసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది ఎక్సలెంట్గా. ఎలా అంటే ఈ లోంగా నాట్ అనేది కరెక్ట్గా ఈ జర్దోసి ముక్క అనేది కిందకి తీసుకెళ్ళిపోవాలి సూదిలోకి. రెండు దారాలు కాటన్ దారాలు తీసుకుని ఇలా తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది వచ్చేటప్పటికి కరెక్ట్గా ఎక్కడైతే గుచ్చాలనుకుంటున్నారో ఆపోజిట్గా అలా అనేది గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా చూడండి, చూ అక్కడ ఇలా అనేది ఇలా వదిలేయాలి. ఈ లొంగ నాట్ అనేది పడిపోయింది చూసారా, ఇలా అనేది పడిపోయింది. మళ్ళీ ఏం చేయాలి, ఇటువైపు అనేది లొంగ నాట్ కోసం కరెక్ట్గా ఈ సెంటర్లో నుంచి పర్ఫెక్ట్గా ఇలా తీసుకోవాలి. తీసుకుని మళ్ళీ ఆపోజిట్గా చూడండి, ఇలా అనేది తిప్పేసిన తర్వాత కరెక్ట్గా ఎక్కడ కావాలనేది అక్కడ అనేది మీరు ఇలా గుచ్చేసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా చూ చేసుకుని ఆ లొంగ నాట్ అనేది ఎంత రావాలనేది అక్కడ అలా వేసేయవచ్చు. కనిపించింది కదా, ఇలా వేసేయవచ్చు. ఇంకోటి చూడండి, ఇంకోటి చూపిస్తున్నాను. ఇలా అనేది నాలుగు పక్కల నాలుగు వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో తెలుసా, మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ అనేది ఇక్కడ రెండు లొంగ నాట్స్ అనేవి రావాలి, ఇక్కడ రెండు లొంగ నాట్స్ అనేవి రావాలి, ఇక్కడ రెండు రావాలి. ఇలా వచ్చేసి ఇలా నింపేయండి మొత్తం. నింపేసిన తర్వాత చూడండి, ఇలా అనేది ఇవన్నీ లొంగ నాట్స్ అనేవి నేను చెప్పినట్లుగా వేసాను కదా. వేసేయంగానే ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది గమ్ పెట్టి అంటించేయాలి. అంటించేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా అనేది మీకు పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇక్కడ గమ్ గమ్ పెట్టి జర్కన్ స్టోన్ అంటించేయండి. మిగతా వర్క్ అంతా చూపిస్తాను చూడండి. అండి ఇలా లైన్ అనేది వేసేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు, మళ్ళీ అటు రెండు కుట్లు, ఇలా లోడింగ్ అనేది వేసేసిన తర్వాత ఈ ఆకు మొత్తం పైన రెండు కుట్లు, కింద రెండు కుట్లు, ఇలా లోడింగ్ చేసిన తర్వాత షుగర్ బీడ్స్తో అవుట్లైన్స్ అనేవి కుట్టాలి. కుడితే ఇది మొత్తం వర్క్ అనేది అయిపోతుంది. జస్ట్ దీని మీద షుగర్ బీడ్స్తో మీరు రౌండ్ అవుట్లైన్ అనేది చుట్టాలి, అంతే. ఇక్కడ ముడి వేసాను. ఇక్కడ చేయాల్సింది ఏం తెలుసా, ఇప్పుడు మీరు జస్ట్ చేయాల్సిన పని ఏం లేదు. పూసలు తీసుకొచ్చి ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత మీరు ఇలా అనేది అవుట్లైన్ అనేది ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాలి. ఇవి కూడా అంతే, కలర్స్ అనేవి కంప్లీట్ చేసుకుని వేయాలి. చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది ఈ వర్క్ లోడింగ్ అనేది సెవెన్ పెల పెడల్స్ అనేవి కలర్స్ అనేవి వేసుకోవచ్చు. అంటే సెవెన్ కలర్స్ అనేవి నేను యూజ్ చేశాను. శారీలో ఎక్కువ కలర్స్ ఉన్నప్పుడు కూడా ఇలా యూజ్ చేయవచ్చు అని చెప్పి ఒకసారి యూజ్ చేశాం కాబట్టి అలాగే నేను ఈ వర్క్ అనేది కుట్టడం జరిగింది. పక్కన చూస్తున్నారు కదా, ఈ డిజైన్కి ఆ డిజైన్కి డిఫరెంట్ అనేది సేమ్ డిజైనే, కాకపోతే ఇక్కడ జర్దోసి లొంగా నాట్స్ రా రావడం వల్లే ఈ వర్క్కి వాల్యూ అనమాట. ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, ఫ్రీ క్లాసెస్ అనేవి చూడాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేయవచ్చు. ఫస్ట్ నుంచి ప్రతి టెక్నిక్ కూడా మీరు అబ్జర్వేషన్ చేసి కుట్టండి, ఖచ్చితంగా వస్తుంది. హ్యాండ్ అనేది ఫ్రీ అయిన తర్వాత ఈ సిల్క్ థ్రెడ్ అనేది కుట్టడం అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఇప్పుడు వస్తున్న వీడియో అనేది చూసిన తర్వాత ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Free మగ్గం classes, yes, free మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.